హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ లివర్ కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించిపోతున్నాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. వైట్ రైస్లోకి ఒకసారి అయితే నా స్టైల్లో ట్రై చేయండి. వీటిని మా సైడ్ అయితే గట్టి గుండెకాయలు అంటారండి. వీటిని హాఫ్ కేజీ తీసుకుని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ అనేది ఏమీ యాడ్ చేసుకోకూడదండి. బాండీలో మనం వాష్ చేసుకుంటాం కదా, అదే బాండీలో కర్రీకి సరిపడినంత కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం పసుపు యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని బాండీ అయితే స్టవ్ మీద పెట్టుకోవాలండి. వీటిలో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చేస్తాయి అనమాట. స్టవ్ మీడియంలో పెట్టుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనేది మనం కుక్ చేసుకుంటే వాటర్ అనేది ఏ విధంగా వస్తాయో ఇక్కడ నేను చూపిస్తాను. ఇక్కడ దీనిపైన మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత నేను మీకు చూపిస్తాను అండి. చూడండి, దీనిలో నుంచి వాటర్ అనేది ఈ విధంగా బయటకు వచ్చేసి ఈ గట్టి గుండెకాయలన్నీ చక్కగా కుక్ అవుతాయండి. ఇన్ని వాటర్ వచ్చినాయి అనమాట మనం తీసుకున్న దానిలో నుంచి. సో ఈ వాటర్ని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకు వచ్చేసేయాలన్నమాట. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఏమేమి కావాలో చూపిస్తాను. కర్రీ కోసం అయితే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర తీసుకోండి. అలానే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రెష్గా పట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోండి. ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదండి, అల్లం వెల్లుల్లిపాయలు, అలానే కొంచెం ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాయి, జి కొంచెం జీడిపప్పు యాడ్ చేసుకుని మసాలా అయితే ప్రిపేర్ చేసుకోండి. సో ఇలా మసాలాను కూడా ఆయిల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత బాండీలోకి పచ్చివాసన ఏమీ లేకుండా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కర్రీకి సరిపడినంత ఇందాక మనం ఉడికించుకోవడానికి యాడ్ చేసుకున్నాం కదండి సాల్ట్, దాన్ని దృష్టిలో పెట్టుకుని కర్రీకి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. కొద్దిగా పసుపు. అలానే ఇక్కడ చూడండి, మనకి ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వచ్చి అవి మసాలా కూడా చక్కగా ఫ్రై అయినాయి కదా. సో ఇప్పుడైతే మనం తీసుకున్న చికెన్ లివర్ని బాండీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. నిజం చెప్తున్నా, ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నంలోకి. మీరు ఒకసారి నా స్టైల్లో ప్రిపేర్ చేయండి. మీరు మీకు ఎలా కుదిరిందో ప్రిపేర్ చేసినట్లయితే ఈ చిన్న కామెంట్ అయితే చేసేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీని అయితే ట్రై చేయండి. ఇక్కడ చూసారా, మనం తీసుకున్న లివర్ని కూడా యాడ్ చేసుకున్నాం కదా. అలానే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని త్రీ ఫోర్ మినిట్స్ అయితే ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కర్రీకి సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకుని ఇలా నార్మల్గా తినేసేయచ్చు. లేదు గ్రేవీగా కావాలంటే కూడా ఆ ప్రాసెస్ను నేను దీనిలోనే చూపిస్తాను అనమాట. ఈ కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. ఫ్రైగా తినేసిన చాలా టేస్ట్ ఉంటుంది. మనకి ఫ్రైగా అయితే ఇలా రెడీ అయిపోయింది అనమాట. లేదు గ్రేవీగా కావాలంటే మనం ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేసుకుంటాను నేను. ఇలా ఫ్రై అయిన తర్వాత గ్రేవీ కోసం అయితే సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకుని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకున్నారంటే ఇది తొందరగానే గ్రేవీ చిక్కబడిపోద్దండి. ఈ కర్రీకి మనం ఆల్మోస్ట్ అన్నీ కుక్ చేసుకున్నాం కాబట్టి చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోయినాయి కాబట్టి సో చక్కగా మనం సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకుంటే ఆయిల్ అనేది పెద్ద ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వచ్చేస్తుంది అనమాట. అంతే అండి, వేడివేడిగా చికెన్ లివర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని గట్టి గుండెకాయల కర్రీ అని కూడా అంటారు. ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, భలే ఉందన్నమాట. ఇలా రైస్లో కన్నా విడిగా ఉత్తిగా తినేస్తున్న భలే టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.